అవ్వా అన్నం తిన్నావా?
వా అన్నవా తెల్లవా?
తినలేదా? తింటావా అన్నము? డబ్బులు ఇమ్మంటావా? ఏమన్నా కొనుక్కుంటావా? తీసుకుంటావా? ఏం పేరు మీకు? ఏం పేరు నీ పేరు?
చెప్పమ్మ.
సుబ్బమ్మ.
ఏ ఊరు? ఎక్కడ ఉంటావు? ఇల్లా ఏడా? అన్నం ఎవరినన్ను అడిగి అన్నం పెట్టుకోవడానికి వచ్చినావా?
ఓకే.
వద్దా?
పక్కరా.
బట్టలు కూడా లేవా?
కాదు, నువ్వు ఏడుంటావు చెప్తే చీరలు తీసుకొచ్చి ఇస్తాను.
ఎక్కడ ఉంటారు? తలకి ఏమైంది? దీంట్లో ఏమున్నాయి? ఏమో ఏం లేవా? ఏంటో ఉన్నాయి కదా,
ఐదుట్లో ఐదుట్లో
నాకు చూపించు.
అయ్యో, గుడ్డలు కూడా లేవమ్మా.
ఏముందవ్వా దీంట్లో? చూపించు.
దోడ దోడ దొమ్మాను ఆడ
అవునా? అయ్యో, మనం ఒక చీర తెచ్చుంటే బాగుండమ్మా.
మనకు తెలియదు కదా నాన్న.
తెలియదు కదా మనకి.
అయ్యయ్యో,
ఎందుకు బరువు మోస్తున్నావు? ఇవి బరువుగా లేవా ఇవి? దీంతో నీకేమో ఉంటది?
కళ్ళజోడు కళ్ళద్దాలు
అది అద్దాలు పెట్టుకునేది మా బాక్సు.
అదే అమ్మకి ఎందుకు కావాలా అద్దాలు
అదే అదే అద్దాలు
కనపడక.
నీకు? అవునా?
కాదు, ఇది ఎందుకు కట్టుకున్నావు?
కుక్క పట్టుకున్నా కట్టుకున్నా గుడ్డ కుక్క
కుక్క.
కుక్క నడుస్తూ ఉంటది వెనక్కి, ఆమె ఇక్కడ కట్టేసుకుంటే కుక్క వెనక. ఇప్పుడు కుక్క లేదేమో. అదేనా? ఎక్కడికి వెళ్ళిపోయింది కుక్క?
కుక్కలు
నీకు పిల్లలు లేరా? ఏం చేస్తున్నారు వాళ్ళు?
పెద్దోళ్ళు ఉన్నారు.
అంత పెద్దోళ్ళు అయిపోయారా? నిన్ను వదిలేసారా? పట్టించుకోవట్లేదా నిన్ను? మన ఆశ్రమంలో ఎక్కడన్నా చేరతావా?
మరి ఏమన్నా చేర్పిస్తే చేరతావా? చేర్పిద్దామా? మంజుల దీంట్లో తిరుపతిలో
కానీ మాకు ఆధార్ కార్డు అన్నీ కావాలా?
ఉన్నాయి అన్నీ, ఆధార్ కార్డు.
ఆధార్ కార్డులో
ఎంత ఉన్నాయి ఎంత ఉన్నాయి
ఏవి చూపించు.
ఆడ
ఉన్నాయా? ఉంటే చేర్పిద్దాం అమ్ములు.
అక్కడ ఉన్న ఇంట్లో ఉన్నాయి.
మరి మేము చేర్పిస్తాం, ఉంటావా చక్కగా అక్కడ?
మరి ఎక్కడ ఉంటావు చెప్పు, మేము వస్తాం మళ్ళీ.
దోడట.
ఎక్కడ?
ఇది ఏడమా? ఇది ఏ ఊరు ఇది?
ఇట్రా నాకు.